Hello guys, welcome back to Crazy Shalini. మీరు రీసెంట్గా నా ఛానల్లో వీడియో చూసి ఉంటారు. ఆ రోజు మేము ఆ వీడియోకి 3-4 డేస్ సఫర్ అయినాం. అది అయిపోయిన తర్వాత ఒక పోలీస్ స్టేషన్ గొడవ, ఇలా చాలా పెద్ద రచ్చ అయింది. అసలు మ్యాటర్ ఏంటంటే పార్ట్ 1 బాగానే రిలీజ్ చేసిన, పార్ట్ 2కి వస్తా కలా పెద్ద గొడవ అయింది, ఆ అబ్బాయికి బ్లడ్ వచ్చింది, ఇవన్నీ పెద్ద రచ్చ ఉంది. నేను 10 డేస్ నుంచి చూస్తున్నా వీడియో అప్లోడ్ చేయడానికి, కానీ యూట్యూబ్ గైడ్ లైన్స్ చాలా స్ట్రిక్ట్ అయిపోయినాయి కాబట్టి ఈ వీడియో తీసుకోవట్లేదు యూట్యూబ్, అసలు అప్లోడ్ చేయనిస్తలేదు. ఎల్లో డాలర్లో రిలీజ్ చేసినా అప్లోడ్ చేయనిస్తలేదు, డాలర్ ఆఫ్కి కూడా అప్లోడ్ చేస్తున్నా కానీ అప్లోడే చేయనిస్తలేదు యూట్యూబ్. సో మీరు అందరు కొంచెం అర్థం చేసుకోండి, అది నేను నా తప్పేం కాదు, యూట్యూబ్ అప్లోడ్ చేయనిస్తలేదు. సో దాని బదులు నేను అందులో అయినది వాయిస్ అంతా వీడియో వాయిస్ వేస్తా, వినండి ప్లీజ్. ఇది ఒక్కదానికి మాత్రం ప్లీజ్ షేర్ చేయండి, ఎందుకంటే నేను మీకోసం ఇంత సఫర్ అవుతున్నా. సో నా కోసం ఇది ఒక్క చిన్న హెల్ప్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మేము వీడియో ఒక 100% అయితే అందులో కనీసం ఒక 99.5% వీడియో కట్ చేస్తాం, 5% వీడియోనే పెడతాం. ఎందుకంటే మేము గొడవ అయింది, రచ్చ, ఆడ మాట్లాడు, పోలీసు వాళ్ళు మాట్లాడు, ఇవన్నీ ఉంటాయి, అవన్నీ పెట్టాం. మీరు అనుకుంటారు అరే పోతారు కొడతారు వస్తారు అని, అవన్నీ రాంగ్. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే పర్సనల్గా మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మేము ఏదైనా కేసు హ్యాండిల్ చేస్తుంటే మీ కళ్ళారా చూడొచ్చు కూడా. సో అది ఎవరు మిస్అండర్స్టాండింగ్ చేసుకోకండి, దానికి పెద్ద ఇష్యూ అయింది, అందుకే మేము పెట్టట్లేదు. దాని బదులు వాయిస్ రికార్డ్ పెడుతున్నాం, ప్లీజ్ దీన్ని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏది ఉన్నా, మీకు ఒక లాయర్ పరంగా హెల్ప్ కావాలన్నా, ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేయడానికి నేను రెడీ. సో మీరు అందరూ ఒకవేళ నా నంబర్ కావాలంటే నా శాలిని బ్లాగ్ అనే ఛానల్లో నా నంబర్ ఉంది, ప్లీజ్ కాంటాక్ట్.
ఇక్కడ ఏం చేస్తాను? ఎవరు ఉన్నారా? ఏం లేదు.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా? ముట్టుకోకుండా మాట్లాడు. ఎందుకు ముట్టుకుంటున్నా?
అంటే ముట్టుకుంటే ఏమవుతుంది? నీకు చేస్తాను వంతలు ఇంట్లో ఉంటా కానీ నాతో ఉండడం లేదా?
అరే బాబా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయను నేను, మళ్ళీ నేను రిపీట్ చేయను ఒక్కసారి.
అవసరం లేదు. అరే
ఏమోరు
నీకేమవుతుంది? ఏయ్, ఏమవుతుంది?
ఏ సీదా మాట్లాడు.
ఏం మాట్లాడుతున్నావు?
నిజం చెప్పు, వాళ్ళు అక్కడ చేయబోతారు.
చూస్తున్నారు కదా ఇప్పుడు వాళ్ళంతా, వీడియో కూడా ఉంది అక్కడ.
అరే చూతేగా వీడియో రికార్డ్ అయింది, నీ మళ్ళీ చేతులే బట్ట నీకోసం ఆగురా.
చూస్తే అంటే
సో ఆయన వచ్చినప్పటి నుంచి మేము వాయిస్ రికార్డింగ్ ఉంటుంది, ఇట్లనే అసలు ఆపనే ఆపకు, సరేనా?
ఫోన్ ఎవరిదంటే
ఫోన్ ఎవరిదా అంటే నార్మల్గా చెప్పు, మా ఫ్రెండ్దే మర్చిపోయి పోయింది, ఆమె నైట్ వస్తుంది, నైట్ 12 o'clock అట్లా వస్తుంది, ఊరికి వెళ్ళింది, కీ తీసుకున్నా, లేకపోతే ఏదో మార్కెట్కి వెళ్ళిందో ఏదో ఒకటి చెప్పు, లేకపోతే పని మీద బయటకు వెళ్ళింది ఇప్పుడే, రేపు మార్నింగ్ వస్తుంది అని చెప్పు.
సరే.
ఫోన్ వస్తుంది,
ఎక్కడున్నావా? సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను బా. అర్థం కావట్లేదా? సరే నేను కిందికి వస్తాను, ఒక్క నిమిషం.
వచ్చిందంట మీ బావ,
అక్క వచ్చినారంట అక్క, అడ్రస్ తెలుసు కదా, కిందికి వెళ్ళి వస్తాను నేను, తీసుకొని వస్తా.
కిందికి వెళ్ళి తీసుకుందాం, మేము ఒప్పుకోలేము, ఉన్నాం, ఏం టెన్షన్ పడకు, సరేనా?
ఎవరిది ఇది?
మా ఫ్రెండ్.
మీ ఫ్రెండ్దా? ఇక్కడ ఏం చేస్తాను? ఎవరు ఉన్నారా?
ఎవరు లేరు బా, కూర్చో. ఎవరు లేరు, కూర్చో.
ఆమె కూడా అట్లాంటిదేనా?
అదేంటి బావ ఎట్లా పడితే అట్లా మాట్లాడమాకను.
ఏమన్నా దాచిన ఎక్కడైనా?
ఏం దాయట్లేదు.
సోఫాల కింద, రూమ్లల్లా?
లేదు లేదు, ఏం దాస్తున్నా నేను?
నిజం చెప్పు. నీ ఫ్రెండ్ పోతి అదే పోతి
మా ఫ్రెండ్ తెలిసిన అమ్మాయి.
ఉన్నదా?
లేదు, బయటికి వెళ్ళింది.
బయటికి వెళ్ళిందా?
అసలు నీకేం కావాలి బాయ్, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నీకు తెలియదా?
ఏం తెలియదు, కూర్చోండి.
నేను ఎందుకు ఫోన్ చేస్తాను నీకు తెలియదా?
మీరు మీ తమ్ముడు చనిపోయినప్పుడు రాలేదు, మేము పెళ్లి చేసుకున్నప్పుడు రాలేదు, మీరు ఇప్పుడు ఎందుకు వచ్చారు అసలు?
ఎందుకు వచ్చినా అంటే నీ మీద మోజు పడి వచ్చింది.
ఏం కావాలి? నా మీద మోజేంటి? నాకంటూ ఒకళ్ళు ఉన్నారు కదా, నేను నా కూతుర్ని చూసుకొని ఉండాలి కదా.
ఎవరున్నారు?
ఏం చేయాలనుకుంటున్నావు బావను? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
ఏం లేదు.
ముట్టుకోకుండా మాట్లాడు, ఎందుకు ముట్టుకుంటున్నా
అంటే ముట్టుకుంటే ఏమవుతుంది?
అసలు? ఎందుకు బావ ఇట్లా చేస్తున్నాను? ఎందుకు మాట్లాడుతున్నావు?
నాకు నువ్వు కావాలి.
మీ ఏంటి నేను కావాలి?
ఇప్పుడు నీకు
మీ తమ్ముడు చనిపోయినప్పుడు చూడటానికి కూడా ఎందుకు రాలేదు మీరు? మీ అమ్మ కానీ మీ భార్య కానీ నువ్వు కానీ ఎందుకు రాలేదు?
నువ్వు ఏమనంత తిరుగుతావు నాకు బాగా తెలుసు, కానీ నువ్వు నాకు నీకు కావాల్సిన పైసలే కదా.
ఎవరితో తిరిగినా నేను? ఏంటి కావాలి పైసలు?
నీకు సుఖం కావాలి, పైసలు కావాలి. నేను ఇస్తా కదా నీకు, నేను నీకు ఇస్తా కదా నీకు. ఏంది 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 ఎక్స్ట్రా చేస్తాను బాగా?
ఏంది ఎక్స్ట్రా చేసేదండి అసలు? ఎందుకు ముట్టుకున్నావు?
ఎందుకు కష్టాలు చేస్తాను? వాడు వీడు ముట్టుకుంటే ఏం కాదు, నువ్వు ముట్టుకుంటే అనిపిస్తుందా?
ఎవరు ముట్టుకున్నారు నన్ను? ఎవరు ముట్టుకున్నారు? అరే
అరే అట్లా ముట్టుకుంటేనే ఇటు అంటే ఏంది?
అసలు ముట్టుకోకు నన్ను.
ఏమైతుంది?
ఎందుకు ముట్టుకుంటావు? నా జీవితాన్ని ఎందుకు ఇంకా నాశనం చేయాలనుకుంటున్నావు?
నీకు నీ బిడ్డలు పైసలు ఇస్తా, నువ్వు ఎవరినో పెళ్లి చేసుకోవాలి కదా, అదేదో నన్నే చేసుకుంటే నాతోనే ఉంటే సరే చేసుకో, సుఖమే నాకు.
నిన్నెందుకు చేసుకోవాలి నేను? నేను ఇవ్వను. నాకు ఇష్టం లేదు, నీకెందుకు ఇస్తాను?
నీకేం కావాలి? సుఖం కావాలి, పైసలు కావాలి, ఆ రెండు నా దగ్గర ఉన్నాయి.
నాకు సుఖం అవసరం లేదు. నా కూతురు నాకు కావాలి ఫస్ట్. నా కూతురు ఇంపార్టెంట్. నీకే ఎందుకు?
రా రాను రా.
అరే
ఏంది నీకు చేస్తాను? అంత ఇంట్లో ఉంటా నాతో ఉండడం లేదా?
అరే బావా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? ఏం కావాలి బావ, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నాకు నువ్వే కావాలి.
నాకంటూ ఒక కూతురు నాకంటూ ఉంది కదా జీవితం.
నీకు నేను పైసలు ఇస్తా కదా, నీకు నేను పైసలు ఇస్తా కదా, నీకు డబ్బులు ఇస్తా కదా నీకు నేను.
అసలు అసలు ఏం బావ, నువ్వు పెళ్లి చేసుకుంటావు నన్ను? ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నిన్నెవరు పెళ్లి చేసుకుంటాడు?
నన్ను పెళ్లి చేసుకున్నప్పుడు నన్ను ఎందుకు ముట్టుకుంటున్నావు మరి?
నువ్వు ఒక పెద్ద బోకుదాని, నువ్వు నిన్నెందుకు చేసుకుంటావు?
నేను ఎట్లా అంటానైతే నీకేం సంబంధం? నువ్వు తమ్ముడు చనిపోయినప్పుడు రాలేదు, మేము పెళ్ళైనప్పుడు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నావు? ఇవన్నీ ఇంట్లో వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళు అసలు పట్టించుకోనే పట్టించుకోరు. మీరు ఎందుకు ఇట్లా చేయాలి?
నీకోసమని చెప్పినా కదా.
నేను నీ తమ్ముడు భార్యని బావా, నువ్వెందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు వాళ్ళు లేడు కదా, ఇప్పుడు నువ్వు వాంతో వీంతో తిరుగుతావు, నాతో తిరగడానికి ఏంది నువ్వు?
వాళ్ళు లేకపోతే మాత్రం ఎవరితో తిరుగుతున్నా నేను? ఎవరితో తిరుగుతున్నా నేను అసలు?
ఏమంతో తిరుగుతలేవా?
ఎవరితో తిరిగినా? నా జీవితాన్ని నేను చక్క పెట్టుకుంటున్నా, నీకేం సంబంధం?
సరే, ఎవరితో తిరుగుతలేవు కదా, నాతో తిరుగు.
నేను తిరగను నీతో.
నాకు నువ్వు కావాలన్నా కదా,
నాకు వద్దన్నాను కదా, పెళ్లి చేసుకుంటా. నీ పెళ్ళని చెప్పాలా మరి ఇట్లానే?
చెప్పుకో, ఎవరు తిరుగుకుంటావు చెప్పుకో.
పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇంట్లో నువ్వు మరి నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు బోకుదాని? నాకు ఒక్కసారి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయను నేను, మళ్ళీ నేను రిపీట్ చేయను ఒక్కసారి.
నా దగ్గరికి రాకు మరి పెళ్లి చేసుకున్నప్పుడు. అవసరం లేదు. అరే అరే
దా దా ముందర దొంగ ముందర రా, నువ్వు రా రా రా.
హలో హలో హలో, ఆగండి. ఏం చేస్తారు మీరు?
ఇప్పుడు అది ఎవరు లేవను? ఇదేవతి
రారే.
యువతి యువతి మాట్లాడినాకో నా నాలుగు జీవితం అర్థమవుతుందా?
ఎవరు లేదన్నావు కదా,
ఏం చేస్తున్నావు ఆ పిల్లని?
నా మరదలు.
మరద నీ పెళ్ళానికి ఫోన్ చేసి మరదల్ని ఇంటికి తీసుకొస్తున్నాను మాట్లాడు. ఏ మరదలు? నీ సొంత మరదలా?
మరదలే కదా
ఏ మరదలు? మరి లవ్ చేసుకున్నప్పుడు ఎందుకు రాలేవు బావవు?
అది, నా మరదలు. అసలు నువ్వెవరు?
ఏమెవరు?
నీకేమది? ఏయ్ ఏమది?
ఏ
ఏయ్
ఏ సీదా మాట్లాడు,
యువతి గివతి ఏం మాట్లాడుతున్నావు?
ఎవరు నువ్వు?
సీదా మాట్లాడు.
యువతి గివతి మాట్లాడు.
కస్టమర్లు వీళ్ళు,
ఎవరు
కస్టమర్లు
కస్టమర్లు వీళ్ళు.
కస్టమర్? ఎవరు కస్టమర్లు?
అంటున్నావు.
ఎవరు మీరు? అంత ఎవరు?
ఆగు ఆగు, పైకి
ఎవరు?
ఎవరు భయ్?
ఆగు
ఎవరు? ఏంది ఏంది మీది కథ
నువ్వెవరు అసలు?
ఆగు ఆగు.
ఏంది?
నువ్వెవరు అసలు?
మీ కథ ఏంది?
నువ్వెవరు?
కస్టమర్లు ఏంది? ఎవరు కస్టమరు? ఎవరికి కస్టమర్లు?
దాని గురించి తెలుసా నీకు?
ఏం తెలుసు? ఏం నీకు తెలుసా?
అది పెద్ద బోకది.
నువ్వు పెళ్ళాన్ని ఉంచుకొని వేరే దాని దగ్గరకు వచ్చినావు, నువ్వు పెద్ద బోగ్గాని, అర్థమవుతుందా? ఆగా కూసో, ఏడిపోయేది ఉంది కూసోను.
కూర్చో. ఏంది
ఏం చేస్తున్నావు ఆ పిల్లని?
అసలు మీరెవరు అడగడానికి వచ్చారండి? మీరెవరు?
నేను ఆ పిల్లకి అక్కనైతా.
ఎట్లయితారు? నాకు తెలియకుండా అక్క ఇది ఎక్కడిది?
నువ్వు ఎప్పుడైనా పెళ్లి చేసుకున్నాక వాళ్ళ ఇంటికి వచ్చినావా?
అవన్నీ నీకెందుకు అవన్నీ?
నువ్వెట్లా బావ అవుతావు?
మరి ఆ పిల్ల దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
ఏ ముసలి ఫస్ట్ నువ్వు నువ్వు మీరు
ఏం మూసుకొని, ఏం
నువ్వు పోతావు.
అంతా నీకు బుద్ధులు ఏమెట్టలా అవులాదానా?
మూసుకొని, ఏం మూసుకొని? ఏ ఆ పిల్లని ఎందుకు తిడుతున్నావు?
అందరు తీసుకొచ్చి కొట్టిద్దావా?
నువ్వు చేసే పని ఎట్లుంది మరి? నువ్వు ఎందుకు వస్తున్నావు మరి? ఇన్ని రోజులు
ఏ నువ్వు ఆగురా, ఆగు. ఆమె నీకు మరదలు, ఎట్లా మరదలు?
తమ్ముని భార్య
పెళ్లి చేసుకున్నప్పుడు ఇంట్లో పిలిచినావా?
పిలిచిన పిలిచిన.
పిలిచినారమ్మా నీ ముఖానికి?
ఏనాడన్నా వచ్చినావు? నీకు గడప దొక్కినా మేము వచ్చి?
చచ్చిపోయినప్పుడు పోయినామా ఇంటికి?
ఇప్పుడు అవన్నీ ఎందుకు?
పెళ్లి చేసుకున్నప్పుడు లేవు, పిల్లలు పుట్టినప్పుడు లేవు, చచ్చిపోయినప్పుడు లేవు. ఇప్పుడు బావ వచ్చి నాతో ఉండంటే ఎట్లకైనా సరే.
ఎవరు లేరు కాబట్టి వచ్చిన, ఎవరు లేరు కాబట్టి, ఎవరు లేరు కాబట్టి నేను వచ్చిన.
నీ పెళ్ళాన్ని కూడా వాళ్ళతో ఎవరితో నన్ను అట్లనే పంపిస్తావా?
చంపి పడేస్తా, చంపి పడేస్తా.
మరి పక్కన వాళ్ళతో ఏంది ఇది?
అరే నా మరదలు నా ఇష్టం.
పెళ్ళామ మరదలు అంటే చెల్లెలతో సమానం బాగా ఏదవా? ఆ కూసో ఏడిపోతున్నావు నువ్వు.
సరే పోనీ, నన్ను ఎందుకు ఇక్కడ ఎందుకు పిలిపిస్తావు?
నీ పెళ్ళాన్ని పిలిపిస్తే ఏడికి అర్థమవుతుందా? ఏం చేస్తున్నావు నువ్వు ఆమెతో?
అంటే మీరు మా కాపురంలో చిచ్చు పెట్టడానికి వచ్చిల్లా మీరు?
అంటే మీ పెళ్ళామేతో పతి పడతా పక్కనోళ్ళు కాదనమాట.
మీరు అందరి ఉద్దేశం ఏంది అసలు?
నువ్వు ఆమె దగ్గరికి ఏ ఉద్దేశంతో వచ్చినావు?
పిలిస్తే వచ్చినా, ఫోన్ చేస్తే వచ్చినా, చూసుకో ట్రూ కాలర్ చూసుకో.
సరే ఏమని చేసినావురా? ఆ పిల్ల సరే ఇప్పుడు రమ్మంటే వచ్చినావు, ఇంతకుముందు ఉన్న ఇంటి కాడ ఎందుకు ఆ పిల్లని గుంజులాడినావు?
రమ్మంటే వచ్చినా. నువ్వు సిఐడి ఆఫీసరా? నీకు ఎందుకు చెప్పాలి నేను? ఎవరు?
అనవసరంగా చెప్పలేము, స్టేషన్ కూర్చోబెడతా.
పెద్ద పిచ్చి పిచ్చి నకరాలు చేయకు నువ్వు, ఫస్ట్ బయట నడు.
ఏ చేయి దించి మాట్లాడు, చేయి దించి మాట్లాడు.
ఏంది ఇచ్చేదంది? మళ్ళీ ఎక్స్ట్రా చేయకు నువ్వు, నాకు మళ్ళీ బీపీ వచ్చిందంటే మళ్ళీ డేంజర్ అని నేను.
ఎగిస్తా నువ్వు మాట్లాడక అర్థమవుతా. ఏం చేస్తావురా?
మేమేసాం ఫైటింగ్
ఏంది
ఏ ఆగు.
వీడికెళ్ళి
నన్ను పట్టుకోవస్తా, నేను ఇటు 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 అని భయపడతా అనుకుంటారా?
భయపడ నిన్ను
ఇట్లా గింత చూసాను
కొట్టుడు అంతా మీదనే.
నిన్ను ఎవ్వడు భయపడమన్డు, నిన్ను ఎవ్వడు భయపడమన్వే.
నేను, ఇట్లా ఇంతమంది చూసాను నేను. లేకపోతే ఏయ్ బేగ్ అంటే మనకి ఎందుకు నాకు తెలియదు.
ఏరే నువ్వు అనవసరంగా నా పలగొట్టుకుతావు, మొత్తం పలగొట్టించుకుంటావు.
ఏంది
ఇప్పుడు అర్థమవుతుందా? ఆ పిల్లని ఎందుకు టార్చర్ చేస్తున్నావు నువ్వు?
నేను టార్చర్ పిలిస్తే వచ్చిన, దానికి గుల్ల పుట్టి నన్ను పిలిచింది వచ్చిన.
ఇప్పుడు పిలిచినావు, ఇంతకుముందు ఇల్లు గోలగీల ఏంది, ఏం దూలగీల ఏంది?
ఏంది చేసుకుంటానేంది?
నీ పెళ్ళాం కూడా, నీ పెళ్ళాం ఉంది కదా, నీ పెళ్ళాం ఉంది కదా నీకు, అది కూడా ఇట్లా పక్కన నువ్వు తూకుంటావు నువ్వు.
చేసుకుంటానేంది? ఉంటే ఉంటే ఇప్పుడు ఏంది ఇప్పుడు మీది కథ ఏంది ఇప్పుడు?
నీకు బిడ్డ కథ ఏం లేదు. ఆ పిల్ల ఉన్న ఇంటికాడికి పోయి ఆ పిల్లతో నాతో వండుకో చెయ్యి అని ఆడకు.
నేను రాలేదమ్మా తల్లి, నేను రాలేదు. ఆమె ఫోన్ చేస్తే వచ్చిన నేను. చూసుకో, ట్రూ కాలర్ చూసుకో, ఫోన్ కాల్ చూసుకో.
మేము ఇప్పుడు విన్నాం, ఇప్పుడు విన్నాం, అర్థం.
ఏమి
సరే ఇప్పుడు వచ్చినాక నువ్వు ఏం చేసినావు ఆ పిల్లని? వీడియో అంతా రికార్డ్ అవుతుంది. అరే వీడియో తీయరా బయటికి, వీడియో తీయపోరా, వీడియో తీ,
నేను ఎక్కడ వీడియో వీడియో ఎక్కడ పెట్టిల్లు?
వీడియో అంతా రికార్డ్ అవుతుంది. ఏంది నాటకం?
వీడియో పెట్టిల్లా?
ఏం లేదు, ఏడికైనా స్టేషన్లో కూర్చోబెడతా, లేకపోతే నీ పెళ్ళాం వచ్చినాకనే నువ్వు పోవాలి.
ఒకసారి వీడియో ఆ వీడియో ఆఫ్ చేయి ఫస్ట్, ఆ వీడియో ఆఫ్ చేయి ఫస్ట్. మీరు
వీడియో ఆఫ్ చేసేది ఏం లేదు, నేను ముఖాన్ని జూమ్ చేయరా.
ఫస్ట్ ఆఫ్ చేయి చెప్తాను నేను, అసలే బాగుంటుంది.
వీడియో ఏం లేదు,
వీడియో వీడియో ఎందుకు? వీడియో ఎందుకు?
ముఖం చూపెట్టు.
వీడియో ఆఫ్ చేయండి ఫస్ట్, వీడియో ఆఫ్ చేయండి.
వీడియో ఏం లేదు. విన్నో ఆల్రెడీ మొత్తం అప్పటి నుంచి అయ్యింది.
ఎందుకు వీడియో?
ఆ పిల్లని ఏమంటున్నావు నువ్వు? బోకుదానివా? ఆ పిల్ల బోకుదోగిదా నీకు తెలుసా?
సరే ఇప్పుడు అవన్నీ ఎందుకు, నేను పోతా.
అవన్నీ కాదు, నువ్వు ఇప్పటిదాకా ఆ పిల్లని ఎందుకు టార్చర్ చేసినావు?
ఆఫ్ చేయను అది, ఆ కెమెరా ఆఫ్ చేయి.
ఇంతకుముందు ఇంటికాడికి పోయి అడిగితే కూడా చెప్పిండు వాళ్ళ ఓనరు, ఆడవాడో బావంటమ్మా ఆ పిల్లని నైట్ పగలు చిత్రహింసలు పెడుతున్నాను.
ఫోన్ ఆఫ్ చేసి
ఆ పిల్ల పెళ్లి చేసుకుంటా అంటే నీకేం నొప్పి?
చేసుకుని నాకు ఫోన్ చేస్తే నేను వచ్చానమ్మా. ఒకటి గుర్తుపెట్టుకో, నాకేం పిల్లలు చేసుకో.
పెళ్లి చేసుకుంటా అంటే నీకేం నొప్పి? మరి ఎందుకు ఇప్పటిదాకా అన్నావు?
నాకు ఫోన్ చేస్తే వచ్చి నేను వచ్చి ఎవరు లేరు కదమ్మా, నీకు ఏమన్నా సపోర్ట్ కావాలంటే ఇప్పుడు నేను చేస్తాను అంతే. నేను మంచితనంగా చెప్పినాను.
ఏం సపోర్ట్? అరే మేము వీడియోలు అంతా చేస్తున్నాం చూతే కానివా, మేము ఆల్మోస్ట్ అంతా రికార్డ్ అయింది నాటకాల మా దగ్గర వాడకు మొత్తం ఈయన మాట్లాడింది అంతా రికార్డింగ్ అయింది. అర్థమవుతుందా? నీ పోస్టర్ నీ ఫోటోతోని మీ ఇంటి ముంగటనేసి ఇట్లా చేస్తున్నాను చెప్తా.
అట్లయితే నేను సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను, మీ అందరి పేరు రాసుకొని.
చచ్చిపో చచ్చిపో,
ఇప్పుడు నన్ను చంపడానికి వచ్చిల్లా మీరు?
నిన్ను చంపడానికి కాదు, నువ్వెందుకు ఆ పిల్లని టార్చర్ పెడుతున్నావు?
ప్లానింగ్ వచ్చినట్టు టార్చర్ పెట్టలే నేను. ఆమెకు ఏమైనా అవసరం ఉంటే చెప్పిన నేను.
ఏ అడుగు, ఏం టార్చర్ పెడతావు? ఏం
ఏం టార్చర్ పెట్టలేదను?
ఏం పెట్టినా?
ఇప్పుడు దాకా ఏం చేసినావు?
నువ్వు ఫోన్ చేస్తే
ఇంటికి వచ్చి రెండు ఇల్లులు మా అన్న నేను నీ వల్ల.
నాకు ఎందుకు ఫోన్ చేసినావు నువ్వు?
అసలు నువ్వు ఇంటికి ఎందుకు వచ్చినావు? ఇంటికి వచ్చి ఎందుకు టార్చర్ చేసినావు?
ఫోన్ చేస్తే వచ్చా నేను, ఫోన్ చేస్తే వచ్చిన.
నా తమ్ముడు లేడు, నువ్వు నా దగ్గరికి రా.
ఇప్పుడు ఫోన్ చేసి వచ్చినావు, ఇప్పుడు ఫోన్ చేసి.
అవును,
ఇంతకుముందు ఇంటికాడికి ఎందుకు పోయినావు? 2 సార్లు 2 ఇండ్ల కాడికి.
అంటే ఒక్కతే ఉంటుంది, ఏమైనా పని గిట్లా కావాలా, పని పెద్ద వచ్చిన పాపం ఇది ఒంటరిగా ఉంటుంది కదా, తమ్ముడు చచ్చిపోయింది కదా, ఏమైనా పని కావాలని చెప్పి వచ్చాను నేను.
నీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
నా పిల్లల మీద ఒట్టేసి చెప్పు ఆమె నువ్వు
మధ్యలో పిల్లలు ఎందుకు? మధ్యలో పిల్లలు
లేదు పిల్లల మీద ఒట్టేసి నేను ఆమెకు పనిని ఇప్పియనీకే పోతున్నా అని చెప్పు.
ఇవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా? ఇప్పుడు ఎందుకు పిల్లలు మధ్యలో ఎందుకు పిల్లల్ని తీసుకొస్తారు?
అరే సిగ్గుండాలి, అర్థమవుతుందా? దానికి అన్న ఏజ్ తండ్రి బాబాయ్ ఏజ్ ఉంటావు, నువ్వు దాన్ని గుంజులాడుతున్నావు.
సరే ఇప్పుడు నన్ను ఇప్పుడు సరే ఏదో తప్పైంది, నేను పోతా.
ఏడికి పోయేది లేదు, నువ్వు కూసో.
ఇంకేం చెప్పినా కదా ఇక.
నువ్వు ఇప్పుడు ఆమెకి ఏం న్యాయం చేస్తావు?
ఆమెకు నౌకరు ఇప్పిస్తా నేను.
నువ్వు ఏం నౌకరు ఇప్పిస్తావు?
ఆమెకి ఏది కావాలంటే అది ఇప్పిస్తా నేను.
ఏది ఇప్పిస్తావు? ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ కావాలి, ఇప్పిస్తావా?
ఆమెకు ప్రైమ్ మినిస్టర్లకి అవుతాయి ఆ మొహానికి.
మరి ఏమి ఇప్పిస్తావు?
ఇస్తా, ఏదో ఒకటి ఇస్తా ఆమెకు.
ఏమి ఇప్పిస్తావు?
ఉన్నది ఆఫీస్, అది ఆఫీస్ క్లర్క్ ఉన్నది, కంప్యూటర్ ఉన్నది.
నువ్వేం చేస్తావు ముందు? నువ్వేం చేస్తావు?
నేను ఆ పంచాయతీలు చేస్తా, ఎవరన్నా సెటిల్మెంట్ చేస్తాను నేను.
ఏం పంచాయతీలు? సెటిల్మెంట్. ఏం సెటిల్మెంట్లు?
ఏదైనా ల్యాండ్ గిట్లా ఉంటే నేను సెటిల్మెంట్ చేస్తాను.
భూమి దందలు. నీ ముఖానికి నీ ముఖం చూస్తేనే ఎవడన్నా చిపోరా ఏడిపోతున్నావు?
నేను పోతానా? ఇంక పోతాను ఇంకా నాకు
పోయేది ఏం లేదు, అర్థమవుతుందా? ఇప్పుడు ఆ పిల్లకి న్యాయం జరగాల్సిందే, లేకపోతే ఆగా లేవా నువ్వు కోరా, ఏం చేస్తావు?
నన్ను ఇప్పుడు ఎట్లా చేయాలి చెప్పు మరి, ఎట్లా చేయాలి, ఏం చేయాలి చెప్పు, ఎట్లా చేయాలి?
లేచి ఏం చేస్తావు? ఆ పిల్లని ఎందుకు గుంజులాడినావు?
నేను కొంచెం ఆయన నిజం చెప్పు, మళ్ళీ అక్కడ ఇజ్జయిపోతుంది.
చూస్తున్నారు కదా ఇప్పుడు వాళ్ళంతా, వీడియో కూడా ఉందక్క.
అరే చూతేగా వీడియో రికార్డ్ అయింది.
చూస్తే అంటే
నీ మళ్ళీ చేతులే బట్ట నీకోసం ఆగురా. ఆగా ఏ నిలబడి, ఏ పోయేదేం లేదు, నిలబడ నువ్వు, నిలబడ.
పోతా, నేను పోలే.
నాకు ఏడిపోతున్నావు? ఆగా ఏడిపోతున్నావు? ఏడిపోతున్నావు?
మా ఇంటికి పోతా నేను ఇప్పుడు. ఇక్కడ నేను
పోయేది ఏం లేదు, నువ్వు వీడికే స్టేషన్ కన్నా లేకపోతే నీ పెళ్ళామన్నా ఇడికి రావాలి. పిలువు నీ పెళ్ళాన్ని. ఆ పిల్ల జీవితం నాశనం చేస్తున్నావు నువ్వు. ఆ పిల్ల ఇంకొకరిని పెళ్లి చేసుకుంటే నువ్వు ఉంచుకున్నావు అని చెప్తావు వానికి. మనిషివే నారా నువ్వు?
సరే ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది?
ఏంది ఆ పిల్ల నువ్వు మాట్లాడేది ఉంటే మనం మాట్లాడు, లేకపోతే స్టేషన్ తీసుకో.
నేను ఏం లేదక్క.
కాలర్ పట్టి అడుగు, నువ్వు నా ఇంటికి రాలేవారని నాతో నువ్వు చేతి పట్టుకోలేవని అడుగు.
ఇప్పుడు మీ ముందు కూడా పట్టుకున్నారు కదా, ఇంక ఇంటి దాకా వచ్చి ఓనర్ని కూడా అడిగినాం మనం, ఇంకేం అడగాలి నేను?
నువ్వు ఇంకొకసారి ఆ పిల్ల జోలికి కానీ ఆ ఇంటెంకల కానీ పోయినావు అనుకో, ఈ వీడియో నీ పెళ్ళానికి, నీ ఇంటికి వచ్చి నీ పెళ్ళానికి చూపిస్తే అర్థమవుతుందా?
ఆ వీడియో కొద్దిగా డిలీట్ చేయి. వద్దు వద్దు వద్దు, ఆ వీడియో డిలీట్ చేయి, నేను బుద్ధిగా ఉంటా.
ఏం వద్దు గిద్దులు ఏం లేవు,
మళ్ళీ అసలు ఆమె జోలికే రాను నేను.
అవన్నీ
అక్క
నాకు ఆ వీడియో
ఏమొద్దు,
అట్లానే అంటాడు అక్క, అదేం లేదు, ఇది రేపు తెల్లారి మామూలే అయిద్ది.
డిలీట్ చేయి, ఆ వీడియో డిలీట్ చేయి.
ఏదో
నువ్వు
అరే చెప్తా.
ఒకటి చెయ్యండి అక్క ప్లీజ్ అక్క, మీకు దండం పెడతా
అవన్నీ ఏం లేదు. ఇప్పుడు నీ ఇంటికి వచ్చి నీ పెళ్ళానికి చూపిస్తా, నీ పెళ్ళాం కూడా నాటకాలు ఆడడానికి స్టేషన్లో కూర్చోబెడితే నాటకాలు ఆడుతున్నాయి నీకు.
అది మా ఇంట్లో వాళ్ళు వెళ్తే వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు, నన్ను చంపేస్తారు, ఇవంతా వద్దు.
మరి ఎందుకు నువ్వు పక్కన వాళ్ళ పిల్లలతో ఎందుకు గెలుకుడు?
సరే బుద్ధి గడ్డి తిని ఏదో అయింది.
ఏం బుద్ధి గడ్డి తింటే
సరే తప్పైందమ్మా, నేను ఎప్పుడు రాను.
అక్క ప్లీజ్ అక్క వదలమాకండి అక్క.
ఓ నువ్వు ఏదో చెప్తే మళ్ళీ వాళ్ళు నన్ను మొత్తం చంపి పడేస్తారు. నువ్వు చెప్పు కొద్దిగా, అక్కడ కెమెరా తీస్తాను, నా కాపురం పోతుంది.
ఏం చెప్పాలి? నువ్వు చేసిన పనికి నిన్ను చెప్పటం కాదు, చంపేసిన పాపం లేదు.
నా తమ్ముని పొట్టను పెట్టుకుని నువ్వు చంపినావు, నా ఇప్పుడు ఇచ్చేవాటి నా తమ్ముడు చంపింది,
మళ్ళీ పొట్టన గిట్టన ఏం చంపి ఆమె చేతులతో చంపిందా? ఎందుకు చంపింది?
టార్చర్ పెట్టి చంపింది.
ఏ నీకు చెప్పిందా అన్న నన్ను టార్చర్ పెట్టి? ఒక్కసారి నేను నీ ముఖానికి ఫోన్ చేసి కాల్ లిస్ట్ చూపి, కాల్ లిస్ట్ చూపి.
వాడు చెప్పింది నాకు, నన్ను నా పిల్లని బాగా టార్చర్ పెడుతుంది నన్ను. నేను అట్లా అందరిలాగా నేను అట్లా రికార్డ్ చేయ,
సరే నీ తమ్ముడు నీకు ఫోన్ చేసిన అసలు ఒక్కసారి అన్న కాల్ లిస్ట్ చూపి.
నేను రికార్డ్ చేయను అసలు.
నీ తమ్ముడు కాదు, నీ కుటుంబం ఫోన్ నంబర్లే అని దాంట్లో లేవు, పెద్ద నిలుగుతున్నావు నువ్వు. మాట్లాడు, ఏమన్నా ఉంటే ఇప్పుడే మాట్లాడు, చెప్పు.
ఏం మాట్లాడేది లేదక్క, నాకు
వాళ్ళ పెళ్ళాం కూడా ఎట్లాగో పోతాము, వాళ్ళ పెళ్ళానికి ఏమైనా చెప్పేది ఉంటే చూసినామమ్మ, వాళ్ళ పెళ్ళాం పేరు ఏందో నాకు తెలియదు, నీ మొగుడు ఇసుంటి పత్తి గింజ అర్థమవుతుందా? పక్కనోళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ పిల్లల్ని పట్టుకున్నాడు, వీళ్ళ పిల్లల్ని పట్టుకున్నాడు, ఎవరైనా ఆరిది నన్ను పట్టుకుండు అంటే ఉట్టిగా చెప్పడు, నీ మొగుడు పెద్ద అందగాడని చెప్పి ఉట్టిగా చెప్పడు.
చెప్తే నమ్మలేదు కదక్క.
వాడు వచ్చి ఇప్పుడు ఎంత రసం చేసి చూసినారు కదా.
నేను ఫోన్ చేసి చెప్తే నువ్వే పెద్ద బోగ్దాని, నా మరిదిని తీసుకొని పోయినా మాట్లాడింది.
ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడు నీ మొగుడు పోకోడా నువ్వు పోకుదానివా?
ఇప్పుడు చేసేది ఏందక్క?
ఇప్పుడు ఏమంటారు అన్న?
అన్నీ ఎక్కి చెప్తాను బాగా.
ఏమెక్కి చెప్తాను?
మీరేమో నమ్ముతారు ఆడోళ్ళకి, అందరూ ఆడోళ్ళే నమ్ముతారు. ఇక్కడ మొగలకి ఎవరు సపోర్ట్ చేయరు. ఇక్కడ మమ్మల్ని ఇక్కడ బతకనియరు, ఇక చంపేస్తారు, మమ్మల్ని అందరూ చంపేస్తారు.
సరే నువ్వు చెప్పు. సరే ఏమైందో నువ్వు చెప్పు.
ఏదో ఆమె ఒకటి ఉంటుంది, నేను ఏదో పనిద్దామని చెప్పి నేను వస్తే నన్ను ఇట్లా ఇరికిచ్చి కెమెరాలు పెట్టించి మీ అందరిని గ్యాంగ్ని పెట్టించి పిలిపించి ఏంది ట్రాప్ అంతా, ఏంది కథ, ఏం చెప్తావు నువ్వు, ఏం సాధిస్తావు?
ఏం పని?
నువ్వు చేసిన కథే కదా ఇదంతా. నువ్వేం చేసినావు?
సాయం చేసిన కూడా నీకు ఎవరు సాయం చేయరు ఇట్లా అయితే.
ఎవరు చేయమన్నాడు? నేను సాయానికి పిలిచిందా?
పని లేకుండా చేసావా?
పిలిచినప్పుడు రాలేదు కదా మరి.
ఏ నువ్వు ఆమె మీద ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు
ఆమె మీద ఎందుకు కొడుతున్నావు?
మాట్లాడుతూ చేస్తాను మీరు ఓకే.
నువ్వు ఆమె మీద ఎందుకు కొడుతున్నావు? నోరు లేచింది అనుకో చెంపలు వలుగుతాయి, అర్థమవుతుందా? నువ్వు ఆమె మీద ఎందుకు కొడుతున్నావు?
వచ్చి మీరు అందరూ వచ్చి అప్పటి నుంచి టార్చర్ చేస్తారు.
పెద్ద చూతేగానే ఉన్నావు, ఇంకా పెళ్ళంతా సంసారం చేయనీకి రాదు, కానీ పక్కన ఆడోళ్ళు కావాలా?
ఆ కెమెరా బంద్ అయ్యా బాబు, చెప్తాను.
కెమెరా బంద్ చేస్తుంది కాదు, ఏమో చెప్తున్నా కదా చెప్పు.
నేను
సో ఏ కూర్చోను పోయుడు లేడు
పోతా ఇక, వెళ్ళిపోతా నేను. మళ్ళీ ఆమె తిరుగు రానమ్మా, మీకు దండం పెడతాను, వదిలిపెట్టు వదిలిపెట్టు. అయ్యా నీకో దండం, నీకో దండం, నీకో దండం, ఇగో మీ అందరికీ దండం, ఇక నేను పోతా, నన్ను వదిలిపెట్టు.
స్టేషన్. నువ్వు
లేకుండా నేను పోయి చచ్చిపోతా ఇక. ఇక మీ అందరి పేరు రాసిపోయి చచ్చిపోతా ఇక. మరి ఇక మీ ఇష్టం ఇక.
చచ్చిపోతే చచ్చిపో. ఈయన
ఏమంటే సావు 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 అంటారు, ఏమంటే కెమెరా పెట్టి బెదిరిస్తారు.
కెమెరా పెట్టినా అని చెప్పి పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తుంది. ఆల్రెడీ ఆయన ఫ్లాట్ల బిజినెస్ చేస్తాడంట.
ఓవర్ యాక్షన్ ఏం కాదు.
ఆల్రెడీ ఈయన పెళ్ళాం వచ్చేదాకా నన్ను ఉంచుతాం ఈయనని, లేదంటే ఈయనని ఇక్కడ నుంచి స్టేషన్ కన్నా తీసుకోతాము. నీ పెళ్ళానికి ఫోన్ చేయన్నా. లేదు లేదు, నువ్వు నీ పెళ్ళానికి ఫోన్ చేయి.
దండమ్మా, దండం పెడతా, వద్దు వద్దులే, దండం పెడతా.
ఇప్పుడు ఏం చేయమంటావు అక్క ఈయనని?
ఏం వదిలిపెట్టమాకండి అక్క, రేపు తెల్లారి మళ్ళీ ఇదే రిపీట్ అయింది.
వదిలిపెట్టుకు, చంపిపడి చంపిపడి. నువ్వు కెమెరా పోయా, నువ్వు ఆపు, కెమెరా ఆపు, నువ్వు ఆపు, కెమెరా ఆపు.
ఏయ్ కెమెరా ఆపేది గీపేది ఏం లేదు, కూర్చో.
ఓ ఇద్దరు పైన వాళ్ళని పట్టుకొచ్చి నా మీదకి మొత్తం ఇట్లా చంపడానికి వచ్చినావు. వీళ్ళ పెద్ద అది పైన వాళ్ళు వీళ్ళు. వాళ్ళు ఎట్లున్నా నేట్లున్నా.
ఎవరు సపోర్ట్ లేరనే కదా ఇప్పటి వరకు నువ్వు ఇలా చేసింది.
నా జీతానికి పుట్టిన మీరంతా. ఇగో అమ్మ తింటాను, దండం పెడతాను, వదిలిపెట్టు.
నువ్వు కెమెరా ఉందని చెప్పి నాటకాలు ఆడుతుండినా?
మళ్ళా నువ్వు కెమెరా బంద్ అయ్యా బాబు, నువ్వు కెమెరా బంద్ అయ్యి.
అమ్మా కూసోను కూసోను, ముందు మూసుకొని కూసో, అర్థమవుతుందా?
మాట పడి కెమెరా ఒకటి పట్టుకున్నారు.
ఇప్పుడు ఏం చేయమంటావు ఒక్కటే చెప్పు. వదిలేద్దామా, పోలీస్ స్టేషన్కి పోదామా, ఇలా పెళ్ళానికి పోయి చెప్తావా?
నాకంటూ ఒక ప్రూఫ్ కావాలి కదా అక్క. ఆ వీడియో తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీకి చూపిస్తాను, వాళ్ళు ఏం
చూపిస్తా.
వామ్మో.
మాట్లాడతారో చూస్తాను. నేను ఫోన్ చేసిన అక్క, ఇంట్లో వాళ్ళందరికీ ఫోన్ చేసిన, మా అత్తకు ఫోన్ చేసిన, మా అక్కకు ఫోన్ చేసిన, అక్క అంటే వీళ్ళ వైఫ్కి ఫోన్ చేసిన, వాళ్ళు ఎట్లా అంటే నేను పెద్ద బజార్ దాన్ని అన్నట్టు మాట్లాడా. ఇప్పుడు ఇదే వీడియో తీసుకుపోయి చూపిస్తా అక్క. నేను వదిలేదైతే లేదు.
వీడియో తీసేది కాదు, మీ ఎంబడి మేము కూడా వస్తాము, మా పిల్లలను కూడా పంపిస్తా, ఏం కాదు.
సరే
నువ్వు మళ్ళీ ఆమె దగ్గరకు వచ్చుడు కాదు కదా, వేరే ఆడదానికి దగ్గర కూడా పోవద్దు.
అమ్మ
ఇంట్లో పెళ్ళాలు మొగోళ్ళను చక్కగా కంట్రోల్ చేతిలో పెట్టుకుంటే ఇలాంటి వాళ్ళ జీవితాలు నాశనం కావు.
ఫోన్ ఫోన్.
పక్కన వాళ్ళు ఆడపిల్ల వచ్చి నీ మొగుడు నన్ను ఇట్లా ముట్టుకుంటున్నాను ఎవ్వడు దూలకైతే చెప్పడు. చెప్పిండు అనుకో వాని మీద ఒక కన్నేయండి. ఈయన ఎంత నాటకాలు ఆడుతున్నా అంటే ఇంతకుముందు కుక్కొరినట్టు ఒరిండు, రెండు బయలు పడతా కూర్చుని నాటకాలు ఆడుతుండు. సో చూస్తారు కదా, ఒకవేళ ఇలాంటి ప్రాబ్లం ఉంటే మీరు అస్సలు ఆడపిల్లలు అస్సలు వెనక స్టెప్ ఒక బ్యాక్ స్టెప్ వేయకండి. సూసైడ్లు ఎలాంటిది మైండ్లోకి తీసేసి ఎవడైనా సరే ఒక స్టెప్ ముందుకేసి ఏదో ఒక రిస్క్ తీసుకోండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, ఆ లేడీస్ కోసం మహిళా మండలాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఆ పిల్ల చిన్న పిల్లని వేసుకొని వీడు ఇట్లనే చేస్తే సతాయిస్తే ఏంది ఆ పిల్ల పరిస్థితి? ఇలాంటి వాళ్ళు ఉన్నంత కాలం అమ్మాయిల జీవితాలు నాశనం అయితే, అమ్మాయిలనే కాదు అమ్మాయిలు ఉంటారు అబ్బాయిలు ఉంటారు. కొంచెం జాగ్రత్త, ఏ ప్రాబ్లం వచ్చినా ఒక స్టెప్ ముందుకేసి ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకోవడానికి చూసుకోండి. బ్యాక్ స్టెప్ అయితే వేయకండి. వాళ్ళ ఇంటికి పోదన్నాడు అజయ్, వాళ్ళ ఇంటికి పోదన్నాడు. నాడు అన్న పోదాం, వాళ్ళ ఇల్లు నీకు తెలుసు కదా?
తెలుసు అక్క, తెలుసు.
తెలుసు కదా, నడు పోదాం. నువ్వు కాళ్ళు మొక్కినా ఏళ్ళు మొక్కినా ఇంకా నడు. సో వాళ్ళ ఇంటికి పోయినాక వాళ్ళ పెళ్ళం మాట్లాడే మాటలను బట్టి వీడియో పెట్టాలా పెట్టొద్దా అప్పుడు ఆలోచిస్తాం.